ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారేమో అని చెప్పి అనుకున్నారు, సూటిగా సమాధానం చెప్తారేమో, నేను అలాంటిది మాట్లాడలేదనో, అలాంటివి ఏవి రహస్యంగా చర్చలు జరగలేదనో, రాష్ట్ర ప్రయోజనాల విషయంలో నేను రాజీ పడలేదనో చెప్తాడనుకున్నాం. కానీ ఆయన అట్లాంటి విషయాలు చెప్పకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది చాలా పరిమితమైందని, ఆ ప్రాజెక్ట్ అవసరమే లేదన్నటువంటి రీతిలో ఆయన మాట్లాడటమే కాకుండా వాళ్ళ ఇరిగేషన్ మినిస్టర్తో కూడా అదే మాటలు మాట్లాడించినాడు. ఇది రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలను అంగీకరించినట్టుగా, ఆ వ్యాఖ్యల పట్ల వాళ్ళకేం వ్యతిరేకత లేదనేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా వాళ్ళ ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు కానీ మాట్లాడిన దాన్ని బట్టి అర్థమవుతుంది మనకు. ఈరోజు పయ్యావుల కేశవ్ ఇంకొక అడుగు ముందుకేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనే మాట మాట్లాడినాడు. నిజంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధిగా ఉండి, మినిస్టర్గా ఉండి ఎంతో అవసరమైన రాయలసీమ నీటి ప్రయోజనాలు తీర్చగలిగినటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి అంత బాధ్యత రాహిత్యంగా ఎలా వ్యాఖ్యానిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి అది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టే కాదన్నట్టుగా కూడా ఆయన మాట్లాడాడు. దానిపైన ఆయన మామూలుగానే అతి తెలివి ప్రదర్శిస్తూ ఉంటాడు. కేశవ్ గారు చాలా అతి తెలివి ప్రదర్శించాడు. ఆయన అతి తెలివితో ఎప్పుడు కూడా రంధ్రాన్వేషణ చేస్తూ ఉంటాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించిన జీవోను చూపిస్తూ ఈ జీవోలో గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పడం కాకుండా దాంట్లో తనకు అనుకూలమైనటువంటి ఒక పార్ట్ను మాత్రమే తీసుకొని అసలు దీంట్లో స్పష్టతే లేదు, ఇది ఇరిగేషన్ ప్రాజెక్టా లేకపోతే డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టా లేకపోతే కేవలం చెన్నైకి నీళ్ళందించే ప్రాజెక్టుగా అనే అనుమానాలు కలుగుతున్నాయని చెప్పి మాట్లాడాడు. అసలు ఇది ప్రాజెక్టే కాదన్నాడు. నేను ఒకసారి కేశవ్ గారిని అడుగుతా ఉన్నా, మీరు ఆ ప్రాజెక్ట్ అంతా కూడా సందర్శించినా అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, మళ్ళీ ఆ ప్రాజెక్ట్లో జరిగినటువంటి పనులు మీకు కనిపించలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే మీరేం చెప్తా ఉన్నారు? దానికి సంబంధించిన దాదాపు 700 కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వానికి సంబంధం లేకుండానే కాంట్రాక్టర్కి ఇచ్చేశారనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మీకు ఇంత అనుభవం ఉందని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి మీరు ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా కూడా ఉన్నారు. 700 కోట్లు అంటే 1 రూపాయి 2 రూపాయలు కాదు, 700 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది అనేటువంటిది నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. బహుశా ఈ మధ్యకాలంలో థెఫ్ట్కి బాగా అలవాటు పడినట్టున్నాడు, అందుకే ప్రాజెక్టునే థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పి కేశవ్ మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎఫ్ఆర్ఎం లెవెల్స్ వీటన్నిటినీ సర్దుబాటు చేసుకోవడానికి కార్పొరేషన్ ద్వారా గవర్నమెంట్ అనుమతి ఇచ్చినటువంటిది అది. దాన్ని పట్టుకొని ప్రభుత్వానికి సంబంధం లేకుండా 700 కోట్ల రూపాయలు ఇచ్చేశారనేటువంటి మాట మాట్లాడుతున్నారు. మరి ఇది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని మీరు అన్నారు కదా, మీరు ఫైనాన్స్ మినిస్టర్ అయిన తర్వాత ఈ ప్రాజెక్టుకి మీరు 190 కోట్ల రూపాయలు ఇచ్చింది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. అసలు ఇది ప్రాజెక్టే కాదు, ఇది థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనే మీరు మీ ప్రభుత్వ హయాంలో 190 కోట్ల రూపాయలు ఏ విధంగా ఇచ్చారు? మీరు థెఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనుకున్నాడు మీరు ఇచ్చినారంటే ఏమైనా వాటాలు ఉన్నాయా మీకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి ఎట్లా ఇస్తారు మీరు? అది ప్రాజెక్టే కాదని చెప్పేటువంటి వాళ్ళు మీ గవర్నమెంట్ వచ్చినాక కూడా ఇచ్చారు. మీరు ఇచ్చిన దాంతో కలుపుకునే 900 కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టుకి ఇచ్చినట్టు అర్థమవుతా ఉంది. అదేవిధంగా వీళ్ళందరూ మాట్లాడేట్టు కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటల్ని సమర్థించినట్టుగా, పరోక్షంగా మద్దతు ఇచ్చినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడా. రాయలసీమ ఎడారిగా మారకుండా, రాయలసీమ ప్రాజెక్టులో ఒక్క చుక్క నీళ్లు లేకుండా పోయేటువంటి పరిస్థితి మీకు అర్థం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు కేవలం రేవంత్ రెడ్డి గారితో ప్రయోజనాలు ఏమైనా ఉంటే, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని సమర్థించుకోవడానికి చూస్తున్నారు తప్ప ఈ ప్రాంత ప్రయోజనాలు మీకు పట్టలేదని చెప్పి నేను ఆరోపిస్తా ఉన్నా ఈరోజు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధాలుగా ప్రయత్నం చేసి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి అయితే భవిష్యత్తులో రాయలసీమకు నిర్మించినటువంటి ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో ఉపయోగపడడానికి అవకాశం ఉందని చెప్పి ఒక గొప్ప ప్రయత్నం చేశారు. దాదాపు 3,000 కోట్ల రూపాయల పైగా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని చకచక కదిలించడానికి ప్రయత్నాలు చేశాడు. తెలంగాణ వైపు నుంచి, అదేవిధంగా ఎగువ రాష్ట్రాల నుంచి, తెలుగుదేశం నుంచి ఆటంకాలు ఎదురైనా కూడా పని కొనసాగించడానికి తన అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారనేటువంటిది వాస్తవం. ఈరోజు మీరు ముచ్చుమర్రి గురించి చెప్తా ఉన్నారు, మాల్యాల గురించి చెప్తా ఉన్నారు. నిజమే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 796 అడుగుల నుంచే ముచ్చుమర్రి రిజర్వాయర్ ద్వారా హంద్రీనివాకు నీళ్ళు ఇవ్వడానికి అక్కడ పనులు ప్రారంభించినాడు, శాంక్షన్స్ అన్నీ కూడా ఇచ్చినారు. ఈరోజు ముచ్చుమర్రి కేవలం 0.03 క్యూసెక్కులు మాత్రమే నీళ్లు తోడు వేయగలిగినటువంటి ఒక చిన్న ఇది హంద్రీనివాకి. అదేవిధంగా అక్కడ కేసీ కెనాల్కి అవసరమైనప్పుడు కొద్దిపాటి పరిమితుల్లో ప్రయోజనం కలిగించేదానికి ఉద్దేశించినటువంటిది అది. ఆ విధంగా కాకుండా ఇది మాల్యాల రెండు కలిసినా కూడా 0.6 క్యూసెక్స్ కూడా రానటువంటిది. అంటే ఎన్ని రోజులు తవ్వితే ఒక టీఎంసీ వస్తుందో మనందరికీ అర్థమవుతుంది. మరి దాన్ని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్తో మీరు ఈక్వేట్ చేస్తున్నారు. మీకు తెలుసు, అయినా సరే ప్రజలను తప్పుదారి పట్టించడానికి మీ గవర్నమెంట్ బోనులో ఇరుక్కుంది కాబట్టి తెలంగాణ అసెంబ్లీలో చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రకటనతో మీరు గిజగిజలాడిపోతున్నారు కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు రోజుకు 3 టీఎంసీల నీటిని తోడివేయడానికి ఉపయోగపడే ప్రాజెక్ట్ ఇది. మీరేం చెప్తా ఉన్నారు? డెడ్ స్టోరేజ్ 35 టీఎంసీలే కదా, దాంట్లో 20 టీఎంసీల కోసమే కదా ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను. ఈ 20 టీఎంసీల కోసం ఇంత చేయాలా? 20 టీఎంసీలు అనేటువంటివి చాలా రిజర్వాయర్లు ఉన్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ఎవడైనా కూడా అనుభవం ఉన్నటువంటి వాడు మాట్లాడే మాట అని నేను అడుగుతా ఉన్నా.